హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నాను ఫ్రెండ్స్. చాలా రోజులే కదా వీడియో పెట్టి, కొన్ని రీజన్స్ వల్ల పెట్టలే ఫ్రెండ్స్. ఎందుకంటే నా దగ్గర సెల్ లేదు. మా మామ బావి దగ్గరికి వెళ్ళిపోతాడు, మా మామ సెల్ నుంచి అప్లోడ్ చేస్తున్నా. అట్లా అయ్యి వీడియోస్ పెట్టడం కుదరడం లేదు ఫ్రెండ్స్. ఈరోజు కూడా తొందరగా మా మామ అది కడ్డీలు కట్టే వాళ్ళు వచ్చింటే వాళ్ళకి అన్నం కోసం వచ్చినాడు, సెల్ మర్చిపోయినాడు. నేను సెల్ సెల్ నుంచి వీడియో తీసినా మళ్ళీ అప్లోడ్ చేసేయడానికి సెల్ మర్చిపోయి తొందర తొందరగా అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్. ఇదేంటంటే మధ్యాహ్నం కూలోళ్ళకి అన్నం చేసిన తర్వాత వచ్చి నిన్న మా చేనుకాడ నేరేడు చెట్టుతో అల్ల నేరేడు పండ్లు తీసుకొచ్చినారు మా అత్త మా మామ, కింద రాలిపోయింటే అవే ఫ్రెండ్స్ మీకు చూపిస్తాను. ప్లీజ్ ఫ్రెండ్స్, ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. తర్వాత ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. తర్వాత ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని నా వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.
ఎక్కడ బాబా? నేనా? చిరుమామ ఉందా?